నాకేం సంబంధం లేదు sir. Birthday
Popular senior actor Hema arrest విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. అదే విధంగా ఇప్పుడు జబర్దస్త్ రోహిణి కూడా అరెస్ట్ అయ్యారు. వివరాలకి వెళితే టాలీవుడ్లోని రౌడీ రౌడీ రోహిణి రేవు పార్టీలో అడ్డంగా దొరికిపోయింది. నేను ఎలాంటి తప్పు చేయలేదు, సరదాగా వచ్చాను బర్త్డే పార్టీకి అంటూ మీడియాకి సతాయించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది రోహిణి. ఇదే తరహాలో ఒక వీడియోని చిత్రీకరించి ఒక మూవీ ప్రమోషన్ కోసం వాడుకున్నారు. అయితే ఇంతకు ముందు ఎవరైనా యాక్టర్స్ ఇలాంటి పనులు చేస్తే బయట వాళ్ళు ట్రోల్ చేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. సినిమా ఇండస్ట్రీలో వాళ్ళని వాళ్ళే ట్రోల్ చేసుకుంటున్నారు. ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో తప్పు చేస్తే అది రీసెంట్గా వస్తున్న కామెడీ షోలో ఆ పదాలు వాడడం, ఆ కామెడీ షోలో వాళ్ళు ఇమిటేట్ చేయడం, లేదంటే ఏదైనా మూవీ ప్రమోషన్లో ఆ టాపిక్ యూజ్ చేసుకుని ప్రమోట్ చేయడం, అలా అరెస్ట్ అయిన వాళ్ళని కామెడీ చేస్తూ విపరీతంగా వాళ్ళు మూవీ ప్రమోషన్ కోసం వాడుకుంటూ ఉంటారు. అది ఇప్పుడు టాలీవుడ్లో చాలా కామెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు అదే విధంగా రౌడీ రోహిణి, జబర్దస్త్ రోహిణి అంటే అందరికీ బాగా సుపరిచితమే. అప్పట్లో బిగ్ బాస్ కూడా వెళ్ళి వచ్చారు. అయితే ఈమె జబర్దస్త్ కామెడీ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా ఒక మూవీ ప్రమోషన్ భాగంగా ఒక రేవు పార్టీకి వెళ్ళినట్లు, అక్కడ వాళ్ళు బర్త్డే పార్టీకి పిలిస్తే వెళ్ళాలని ఈలోపు పోలీసులు ఎంట్రీ ఇచ్చినట్లు, ఆ తర్వాత అందరూ బయటకు వెళ్ళిపోయి రోహిణి బుక్ అయిపోయినట్లు, రోహిణి అరెస్ట్ చేసినట్లు, మీడియా వాళ్ళు ఆపుతున్నట్లు, మీడియా వాళ్ళకి అడిగిన ప్రశ్నలకు రోహిణి ఏమి తెలియకుండా నేను సరదాగా బర్త్డే పార్టీకి వచ్చాను అంటూ, నాకు ఏం పాపం తెలియదు అంటూ ఇప్పుడు టాలీవుడ్లో ఒక సినిమా సీనియర్ యాక్టర్ అయిన ఇమ్యూనిటీ చేస్తూ ఆమె బాధల్ని ఈమె కామెడీ చేస్తూ ఒక మూవీ ప్రమోషన్ చేయడం జరిగింది రోహిణి. ఇప్పుడు అది నెట్టింట్లో వైరల్గా మారింది.